దేవుడి దయ వల్ల, సునితా విలియమ్స్ గారి ఆత్మస్థైర్యం వల్ల ఆవిడ అంతరిక్షం నుంచి 9 నెలల 18 రోజుల తర్వాత భూమిపైకి అడుగుపెట్టారు. అయితే ఆవిడ భూమిపైకి అడుగుపెట్టే కొన్ని నిమిషాల ముందు ఆవిడ దగ్గరున్న వినాయకుడి ప్రతిమతో ఆవిడ ఏం చేశారో తెలిస్తే మైండ్ బ్లాక్ అయిపోవాల్సిందే. అసలు నిజానికి సునితా విలియమ్స్ గారు తనతో పాటు తీసుకువెళ్ళిన రెండు వస్తువుల గురించి చెప్పాలి అంటే, ఒకటి ఆవిడ దగ్గర ఉన్న వినాయకుడి ప్రతిమ. ఆవిడకి వినాయకుడు అంటే చాలా నమ్మకం. వాళ్ళ నాన్నగారు అంటే సునితా విలియమ్స్ వారి నాన్నగారు గుజరాత్కు సంబంధించిన వ్యక్తి. అయితే ఆయన ఎంతో గొప్పగా మన వినాయక దేవుళ్ళ గురించి, అంటే మన హిందూ సాంప్రదాయానికి సంబంధించిన దేవుళ్ళ గురించి, దేవతల గురించి, విగ్రహ శక్తుల గురించి ఎంతో గొప్పగా సునితా విలియమ్స్ గారికి చెప్పేవారు. 9 నెలల పాటు ఆవిడ ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా అంతే అద్భుతంగా మంచి కాన్ఫిడెంట్తో భూమి పైన అడుగు పెట్టారు. అన్ని కష్టాలను తట్టుకుని అంటే అది మామూలు విషయం కాదు. అయితే దీని వెనకాల ఉన్నది ఎవరు అంటే ఆ వినాయకుడు ఇచ్చిన ఆత్మస్థైర్యం అని ఎన్నో సందర్భాల్లో ఆవిడ పంచుకున్నారు. అయితే కరెక్ట్గా ఆవిడ భూమిపైకి అడుగు పెట్టే ముందు కొన్ని నిమిషాల ముందు ఆవిడ వినాయకుడు పూజ చేశారు. సాధారణంగా మనందరం కూడా వినాయకుడిని కింద అంటే మనం ప్రతిష్ఠిస్తాం, దేవుడి గుడిలో కానీ, లేకపోతే ఒక పీట మీద కానీ, లేకపోతే ఒక స్టేజ్ మీద కానీ ఎక్కడో అక్కడ వినాయకుడి ఫోటోని గోడ మీద తగిలించి పెడతాం. కానీ అక్కడ భూ ఆకర్షణ శక్తి సున్నా కావడం వల్ల మనుషులు పైకి తేలుతుంటారు, అంటే కిందకి లాక్కోవడం అనేది ఉండదు, అలా కలిసిపోవటమే. అయితే ఒక పక్కన వినాయకుడి విగ్రహం ఎగురుతూనే ఉన్నా కూడా ఆ ఎగురుతున్న అంటే గాల్లో తేలుతున్న వినాయకుడి విగ్రహానికి పూజ చేసిన మొదటి మహిళ అంటే నిజానికి దేవుళ్ళకి కూడా సాధ్యం కాలేదు ఈ విషయం. వాళ్ళు కూడా ప్రతిష్ఠించి పూజించారు. కానీ సునీత విలియమ్స్ కి అంతరిక్షంలో భగవంతుని పూజించిన ఒక గొప్ప రికార్డ్ని ఆవిడ నెలకొల్పారు. అంతేకాదు ఫ్రెండ్స్, ఆవిడతో పాటు వినాయకుడి విగ్రహంతో పాటు చిన్న భగవద్గీతను కూడా ఆవిడ తీసుకువెళ్లారు. మనసులో కాన్ఫిడెన్స్ ని, మెదడులో will power ని పెంచుకోవడం కోసమే సునీత విలియమ్స్ గారు అలా పంపించారని చెప్పేసి వాళ్ళ కజిన్ సిస్టర్ అంటే వాళ్ళ సిస్టర్ ఫాల్గుని ప్రియా గారు మొత్తం విషయాలన్నీ చెప్పారు. వినాయకుడికి ఆవిడ రోజు ఎలా పూజ చేస్తారు, ఎలా నమస్కారం చేసుకుంటారు, ఆ విగ్రహం ఎలా తేలుతూ ఉంటుంది, తేలడం కోసం ఆవిడ ఏం చేశారు, ఇలాంటి ఎన్నో విషయాలను ఆవిడ పంచుకున్నారు. అయితే ఆవిడ భూమి మీదకి అడుగుపెట్టి కొన్ని నిమిషాల ముందు కూడా వినాయకుడి ఆశీర్వాదం తీసుకున్నారని చెప్పడం జరిగింది. అయితే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.